Welcome to fact check. నేను వైష్ణవి. అధికారంలోకి వచ్చిన వెంటనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయిస్తాయని ట్రంప్ ప్రకటించారు. ఆయన వచ్చి మూడు నెలలు అవుతున్నా యుద్ధం కాదు కదా, కనీసం కాల్పుల విరమణ కూడా చేయించలేకపోయారు. ఇప్పటికీ రష్యా ఉక్రెయిన్ మధ్య పూర్తి స్థాయి కాల్పుల విరమణ ఒప్పందమే జరగలేదు. అయితే రష్యా సైన్యం కుర్స్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ దళాల్ని వెనక్కి నెట్టి డోనెట్స్, లుస్కోస్ వంటి ప్రాంతాల్లో పురోగతిని సాధిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో రష్యా కుర్స్క్లోని సుజ్జా నగరాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ సైనిక పైచేయి కారణంగానే రష్యా తాత్కాలిక కాల్పుల విరమణ ద్వారా తమ అడ్వాంటేజ్ని కోల్పోవాల్సిన అవసరం లేదు అని భావిస్తోంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ముప్పై రోజులు కాల్పుల విరమణ సమయంలో ఉక్రెయిన్ తన సైన్యాన్ని బలోపేతం చేసుకోవచ్చని, కొత్త ఆయుధాల్ని సేకరించవచ్చని, శిక్షణా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కారణంగానే రష్యా తాత్కాలిక విరమణకి అంగీకరించటమే లేదు. ఎందుకంటే ఇది ఉక్రెయిన్కి వ్యూహాత్మక ప్రయోజనం ఇస్తుందని వారు భావిస్తున్నారు. రష్యా కాల్పుల విరమణకి కఠిన షరతుల్ని విధించింది. ఇవి ఉక్రెయిన్, పశ్చిమ దేశాలకి ఆమోదయోగ్యమే కాదు. రష్యా ఆక్రమించిన క్రిమియా, డోనెట్స్, లుహాన్స్క్, ఖేర్సన్, జిపోర్జియా ప్రాంతాల్ని అధికారికంగా గుర్తించారు. ఉక్రెయిన్ సైన్యాన్ని డీమిలిటరైజ్, డినాజిఫికేషన్ చేయాలి. ఉక్రెయిన్ నాటోలో చేరకుండా శాశ్వత నిషేధాన్ని విధించాలి. విదేశీ సైనిక సహాయం, ఇంటెలిజెన్స్ షేరింగ్ ఆపివేయాలి అనే షరతులు పెట్టింది. ఈ షరతులు ఉక్రెయిన్ సార్వభౌమత్వానికి విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి ఉక్రెయిన్ వీటిని తిరస్కరించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఈస్టర్ ట్రూస్ని రష్యా ప్రకటించినప్పటికీ ఉక్రెయిన్ దాన్ని ఉల్లంఘించినట్లు ఆరోపించింది. రష్యా కూడా ఉక్రెయిన్పై ఇలాంటి ఆరోపణలే చేసింది. ఈ పరస్పర నమ్మకం లేని వాతావరణం కొత్త ఒప్పందాలకు అడ్డంకిగా నిలిచింది. అమెరికా, యూరోపియన్ యూనియన్ వంటి పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కి మద్దతిస్తున్నప్పటికీ రష్యాతో చర్చల్లో రాజీ పడే అంశాలపై ఏకాభిప్రాయం లేదు. రష్యా, ఉక్రెయిన్ ఒకరిపై ఒకరు కాల్పుల విరమణ ఉల్లంఘనల ఆరోపణలు చేస్తున్నాయి. అమెరికా మధ్యవర్తిత్వం, యూరోపియన్ దేశాల ఒత్తిడి ఉన్నప్పటికీ రెండు వైపులా రాజకీయ, సైనిక లక్ష్యాల చర్చలు సక్సెస్ కాకుండా అడ్డుపడుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.